Okay, thank you. Right, పిల్లలు అందరూ బడికి వచ్చారా ఈరోజు? Good morning all of you. Good morning. మరి అందరూ బాగా వర్క్స్ అన్ని చేస్తున్నారా చక్కగా? రైట్, వెరీ గుడ్. ఒరే వెంకటేష్, ఈరోజు మనకి ఐదో తరగతిలో మనకి మల్లిక గోస్ టు స్కూల్ పాఠం ఉంది కదరా, అది ఇప్పుడు చెప్తాను మీకు అందరికీ, జాగ్రత్తగా అందరూ వినండి, ఓకేనా? మల్లిక గోస్ టు స్కూల్కి పాఠం ఈరోజు మనం చెప్పుకుందాము, ఓకేనా? రైట్, పిల్లలు అందరూ చూడండి, మల్లిక గోస్ టు స్కూల్. 2 నిమిషాలు చెప్పండి. అటెండెన్సా వేస్తాను సార్ ఆన్లైన్లో, సబ్మిట్ కాలేదా? సరేనండి, మరొకసారి చూస్తాను సార్, వెయిట్ చేయండి, 2 నిమిషాలు అయిపోద్ది. ఒరే పిల్లలు ఉండండి, అటెండెన్స్ అవ్వలేదట, ఎవరు గొడవ పెట్టకండి. అరే వెంకటేష్ బాగా గొడవ పెట్టుకో. అవునా?
బాగా చేసినట్టుగా ఉంది.
ఓకేనా, పాఠంలోకి వద్దాము. Mallika goes to school. Okay, Mallika goes to school. MS గారు చెప్పండి. యోగాంధ్ర ఫోటోలా పెట్టాను సార్, మొన్న కార్యక్రమం పెట్టాను. లేదు సార్, ఆల్రెడీ పెట్టేశాను, మరొకసారి చెక్ చేసుకోండి. లేదు లేదు, అప్లోడ్ చేయాలి. సరేనండి, మళ్ళీ చేస్తాను. ఒరే 2 నిమిషాలు ఆగండి రా, ఆగండి.
ఏటండి మాస్టర్ ఇలాగా? పాఠం చెప్పినట్లేదు.
తర్వాత
అల్లటి.
Okay, okay, Mallika goes to school. Okay. మరేం లేదురా, మరి ఆ ఫోన్ వచ్చింది కనుక మరి డిస్టర్బ్ అయ్యింది, ఒకసారి కామ్గా ఉండండి. చూడు, మరి మరి కామ్గా ఉండండి.
నమస్తే మేస్టర్.
నాయుడు ఏంటి బాగున్నావా?
ఏంటి సార్ మీరు చేస్తుంది ఏంటి అసలు?
ఏనా
స్కూల్కి వచ్చి పాఠాలు చెప్తున్నారా లేకపోతే సెల్లో మాట్లాడుకుంటున్నారా?
లేదమ్మా, సెల్లో మాట్లాడుతున్నా, స్కూల్ తల పనిచేయాలి.
మరి ఇలాగైతే మా పిల్లలకి చదువు ఎలా వస్తుంది సార్?
నాయుడు నువ్వు గాబరా పడకు, నేను చేస్తుంది ఇదిగో యోగాంధ్ర, నువ్వు చూడమ్మా,
అది కాదు సార్, మీరు పిల్లలు చూడండి మాట్లాడుకుంటున్నారా నవ్వుకుంటున్నారా సరదాగా? మీరేంటి
యోగాంధ్ర కాదు,
కాదు సార్, మీరు పిల్లలు పాఠాలు చెప్పమన్నారా లేకపోతే సెల్ ఫోన్లో మాట్లాడుకోమన్నారా చెప్పండి.
నేను యోగాంధ్ర అమ్మా, నేను చేస్తుంది ఒకసారి చూడు. ఇదిగో మన చేస్తాను.
ఏమైంది సార్? పిల్లలు చూడండి సార్, పిల్లలు చదవద్దా మరి?
లేదు లేదు, నేను చెప్తాను నాయుడు, నేను చెప్తాను, 2 నిమిషాలు ఓపిక పట్టు.
మీరు యోగాంధ్ర అనుకుంటే ఎలాగా? ఏంటి సార్ పిల్లలు చూడండి సార్, మా అసలు పేద పిల్లలు సార్, మీ స్కూల్ పంపించాం, మీ మీద నమ్మకం పెట్టి పంపించాం, మరి చదువు వస్తుంది వాళ్ళకి?
2 రోజులు నాకు 2 రోజులు అవకాశం నాయుడు, నేను అంతకన్నా నాయుడు, నేను అంతకన్నా బాగా చెప్తాను, నీకు తెలియదు.
ఓకే సార్, మీరు మీ పేరెంట్ ఫోన్ చేస్తాను, మాయకి ఫోన్ చేస్తాను, ఉండు సార్.
ఓకే ఓకే,
హలో మాయా, ఏంటి అసలు ఈ మేజర్ ఏంటి?
అయ్యా చెప్పు అయ్యా.
పిల్లలు పాఠాలు చెప్పట్లేదు, ఎప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుకుంటున్నాడు, లేకపోతే ఫోటోలు తీస్తున్నాడు, అలా బాత్రూమ్కి వెళ్ళి ఫోటోలు తీస్తున్నాడు, అక్కడ మాట్లాడుకుంటున్నాడు. ఏంటి సార్ ఈ పరిస్థితి ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఒకసారి రండి, మీరు రండి. మీ బాబు ఏంటి చదువుతున్నాడు లేదా అడగండి ఒకసారి రండి.
ఏటైంది అయ్యా? ఏటైందిరా అయ్యా? ఏటైంది?
పాఠాలు చెప్పండి, సెల్ ఫోన్ చూసుకోండి, చూడండి, చూడండి,
నాయుడు ఏంటి బాగున్నావా? మీ బాబు బాగా చదువుతాడు బాయ్. నాయుడు బాగా చదువుతాడు నాయుడు, మీ బాబు మంచి ముచ్చు లాంటి పిల్లడు కాను నువ్వు.
అవునరా, చదువుతున్నావా? నువ్వు రా, అబద్ధం ఆడకు, చదువుతున్నావా? ఉండండి మేసర్, మీకే
ఆడు చదువుతాడు నాయుడు, నేను చెప్తాను, నేను చదివేస్తాను, నీకెందుకు?
మేసర్ మీకేటి అనట్లేదు సార్.
చెప్పు.
అయ్యా నువ్వు రా ఒకసారి.
అతను లేక అతను ఆల్రెడీ వేరే ప్రోగ్రాంలో ఉన్నాడు.
వేరే ప్రాబ్లం అయ్యా, మా వెంకన్న తెచ్చుకోండి.
అతను
రాత్రి నిన్ను గేట్ నువ్వు అది వర్క్ చేసావా?
మల్లికా గోష్ఠి స్కూలే అన్నాడు.
కాదు, రాత్రి నువ్వు వర్క్ చేసావా? అది మాకు పని చేయండి సార్.
నాయుడు, నేను చెప్పింది విను, నేను చదువు చెప్తాను.
ఆహా, ఏంటొద్దు కానీ అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి సార్.
ఏంటి
మరి
లేదు నాయుడు, నేను నాకు 3 రోజులు అవకాశం ఇవ్వు. నువ్వురా గణేష్, 3 రోజులు అవకాశం ఇవ్వు నాయుడు, ప్లీజ్. చెప్పింది మాట విను.
ఏంటది? ఆ సీసీ ఇచ్చేయండి.
తీసి నేను ఆయన తీసి కాదు, ముందు అక్కడ పిల్లలు లేరు, పాఠాలు నేను చెప్తాను. ఈ స్కూల్ కొంచెం అవకాశం ఇవ్వు, 2 రోజులు ఆగు.
మీకు వద్దులేండి, మీరు ఫోన్లో మాట్లాడుకోవడము, మీరు బాత్రూమ్కి వెళ్ళడము ఏమో మాకు తెలియదు.
ప్లీజ్ ఆగు నాయుడు. గణేష్ నువ్వేం చెప్పుకోకు నాయుడు.
ఫోన్ ఈసారి నుంచి చెప్తాను కదా.
లేరా పలకొరా, నేను మరీ చెప్తాను.
రామయ్య పర్లేదు, పాఠం చదువుకుంటాను, పాఠం చదువుకుంటాడు, సెల్ ఫోన్ చూడండి పాఠం.
2 రోజులు అవకాశం, 2 రోజులు అవకాశం,
అక్కర్లేదు, నేను మా ప్రెసిడెంట్ అమ్మతో వస్తానులేండి.
2 రోజులు ఆగు, 2 రోజులు ఆగు.
మా ప్రెసిడెంట్ అమ్మని తీసుకుని వస్తాను.
నువ్వు నాయుడు గాబరా పడకు, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళకగానే. Okay right okay. ఒరే మీరు చూసారా, మీరు చదవకపోవడం ఎంత ప్రాబ్లం వచ్చింది. కామ్గా ఉండండి రా మీరు, ఉండండి, యాప్ అవ్వకండి.
మామేలు చేసి మరి లీడర్ ఇందాక నుంచి ఏం చెప్పకుండా అంటాడండి.
ఎంఈ గారు ఫోన్ చేయండి.
సార్ నారాయణరావు గారు, హలో మాస్టారు.
హలో
మాస్టర్ ఎక్కడున్నారు?
సార్ చెప్పండి.
ఏం లేదు సార్, చిన్న విషయం మాట్లాడాలి.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు సార్, రండి రండి.
నమస్తే.
మాస్టర్ మరేం లేదు, సెప్టెంబర్ 5న మరి మనకి గురు పూజోత్సవం జరపాలి కదా, మరి బెస్ట్ టీచర్ని సెలెక్ట్ చేయమన్నారు మా DO గారి ఆదేశాలు వచ్చాయి.
చెప్పండి సార్. ఆ, ఆ,
మరేం లేదు, మన మండలంలో మీ యూనియన్లు ఉన్నాయి కదా సార్, గతంలో ఎలా చేసాం అలా ఫాలో అయిపోతే ఒక్కొక్క యూనియన్కి ఒక ముగ్గురు టీచర్ని సెలెక్ట్ చేసాను సార్.
ఆ, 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 ఆ,
మీరే సెలెక్ట్ చేస్తే ఆ లిస్ట్ మాకు ఇస్తే మేము డిఆర్స్ పంపిస్తాం.
ఆ. అవునండి, ఇప్పుడు అవసరం కాబట్టి మీరు అందరూ మాకు ఫోన్లు చేస్తారండి. ఇప్పుడు మా టీచర్ల అవసరాలు మా అవసరాలు మీకు తెలియవు.
ఎప్పుడు అవసరమే సార్,
ఎందుకంటే మీరు ఎంఈఓలు డిఈఓలు వీళ్ళందరూ మీరు అధికారులు అండి. అవసరమైనప్పుడు మాకు ఫోన్ చేస్తారు కదా.
అదేం లేదు సార్, ఎప్పుడు మనం కలిసినదే కదా.
ఆ,
మీరు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి సార్, మీకు నచ్చిన వాళ్ళు పేర్లు మాకు సెలెక్ట్ చేసి ఇస్తే మరి మీ బెస్ట్ టీచర్లు ఎవరు మీకు మాకంటే మీకే బాగా తెలుసు కదా, వాళ్ళు లిస్ట్ మాకు ఇస్తే డిఆర్స్ పంపిస్తాము, అక్కడి నుంచి వాళ్ళు స్టేట్ పంపిస్తారు, అక్కడి నుంచి మన మీటింగ్కి వాళ్ళు సక్సెస్ చేయాలి.
ఆ, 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 ఆ. అలాగే కానీ నాదొక మాట కాదు, అలా మా సావిత్రమ్మ తలకి ఇంక్రిమెంట్ వేయమని వేసారా లేదా?
చెప్పండి. అది అవుతుంది సార్, ఆఫీస్లో చెప్పాను.
ఆ ఈఎంసీ లేదట, వాళ్ళ గోల్ చేసి వెళ్తారు.
సాహిత్యం లేదు సార్, చూస్తున్నాం సార్ అవన్నీ. మేము ఒకసారి ఆఫీస్కి వస్తే
మీరు రండి, మీరు మా టీచర్ల దగ్గరికి వచ్చి వినండి, వింటే తెలుస్తుంది మీకు కష్టం ఏంటంది.
మేము ఆఫీస్లో ఉంటాం సార్, మీరు ఈ మధ్య కనిపించట్లేదు.
ఆ,
నాకు వస్తే కూర్చొని మన ఎంఎస్ గారు ఉన్నారు కదా, ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని సాల్వ్ చేద్దాము.
ఆ,
ముందు ఈ కార్యక్రమాన్ని మాత్రం జయప్రదం చేయండి.
ఆ. ఎంఎస్ కోఆర్డినేటరా? అవునులే, వాళ్ళే మీకు ఇంపార్టెంట్, మేము కాదులే.
మరి వాళ్ళు మరి ఆఫీస్ వర్క్ నడాలంటే వాళ్ళే కదా సార్. మీరు ఒక చుట్టం సేపు వస్తుంటారు, కైకాయలు ఆడుతుంటారు, వెళ్ళిపోతుంటారు.
ఆ, ఆ, ఆ. సరిగానే ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మీ మీద మా గౌరవము, ఏదైనా సరే మాకు మీరు మంచిగా చూసుకుంటున్నారు.
చెప్పండి. అవును సార్. సార్
కాకపోతే మా యూనియన్ నాయకులకి అందరికీ పిలిపిస్తాను, అందరి యూనియన్ నాయకులు కూర్చోబెడతాను.
అవునవును, అలాగే అండి,
కూర్చోబెట్టి మరి వాళ్ళ కోపం అవ్వకుండా మీరు చూసుకోవాలా.
అలాగే సార్.
ఎందుకంటే మరి ప్రతి యూనియన్ నాయకుడికి మరి వాళ్ళ తాలూకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి మనిషికి ఒక నాలుగేసి పంచియాలి ఆ అవార్డులు.
సార్ అదే చెప్పింది
ఎందుకంటే మరి వాళ్ళు కష్టపడిపోతారు, మీకు తెలియదేటే. రోజు బడికి వెళ్తారు వాళ్ళు. అందుకే అటువంటి వాళ్ళకి అందరికీ మనోళ్ళే, మనోళ్ళు కాబట్టి ప్రతి సంఘానికి ఒక నాలుగేసి.
సార్.
అలాగే.
బెస్ట్ టీచర్లు సెలెక్ట్ చేయాలంటే మేము చేయగలం సార్.
ఆ,
మళ్ళీ రేపు పొద్దున్న మీరు వచ్చి ఏదో గొడవ చేస్తారు కదా, అందుకే మీకు తెలిసిన బెస్ట్ టీచర్లు మీరు ఇచ్చేయండి సార్.
ఆ,
లిస్టు చాలు.
అలాగే సార్, అలాగే సార్.
తర్వాత ఏంటంటే లోకేష్ బాబు గారు వస్తారట, మరి ఎడ్యుకేషన్ మినిస్టర్, మరి ఆయనతో అధికారులు వస్తారు.
ఆ, ఆహా, ఆ,
మరి DO గారు కూడా చాలా గాబరా అవుతున్నారు.
ఆ,
మీరు చక్కగా సాయంకాలం మనకి లిస్ట్ ఇస్తే అది మేము DO submit చేస్తాము.
ఆ, ఆ, ఆ,
ఆయన గాబరా లేకుండా మనం పని చక్కగా చేసి ఈ కార్యక్రమం మాత్రం కొంచెం జయప్రదం చేయాలి చూడండి.
ఆ. సార్ సార్ చిన్న మాట, ఇప్పుడు మనకి మన ఎమ్మెల్సీలు గట్రా వస్తారా లేదా?
చెప్పండి. అందరూ వస్తారు సార్, అందరూ.
మన గాలి శ్రీనివాస నాయుడు గారికి అందరికి పిలిచారా లేదా?
మరి లోకేష్ బాబు పర్యటన కదా సార్, అందరూ గ్యాదర్ చేస్తున్నారు.
ఆ, ఆ, అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా హాజరవుతాం sir.
మరి మీరు కూడా రండి, కనపడండి. మిమ్మల్ని కూడా వీలైతే పరిచయం చేస్తాము. ఓకే Sir, అలాగే మరి చక్కగా చూడండి సార్.
Thank you, thank you. అలాగే అలాగే.
సార్ నమస్తే సార్.
సార్, అప్పుడు ఉపాధ్యాయులు అవార్డ్స్ ఇచ్చాం కదా, అవే లిస్టులోనే ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్కటి కట్ చేయండి, తగ్గించండి.
ఓకే సార్. సార్ చూడండి
ఎందుకంటే యాప్లు ఎవరైతే బాగా చేస్తున్నారో వాళ్ళకి అవార్డ్స్ ఇద్దాం ఈ సంవత్సరం.
సార్, మేము
అందువల్ల ఒక్కొక్క అవార్డుని వాళ్ళు కట్ చేయండి.
సార్ చిన్న సమస్య సార్, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చెప్పేసాం సార్, వాళ్ళకే సెలెక్ట్ చేసి చెప్తే వాళ్ళ ముందు ఆ మాట చెప్తే మనం
ఏంటి సార్ చెప్పేసినా తగ్గించాలా? మీ సంఘ నాయకులకి ఏదో ఒకటి చేసినా వాళ్ళు అరుస్తారు, ఎలాగున్నా వాళ్ళు.
అలా కాదు సార్, గ్రౌండ్ లెవెల్లో మనకి
మీరు సంఘ నాయకులు మనం చెప్పింది చేయండి, మీరు అది తగ్గించండి.
చేస్తాం సార్. మరి వాళ్ళకి ముందు చెప్పాం.
యాప్లు ఇప్పుడు ఎక్కువైంది, యాప్ల్లో ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి ఇద్దాం ఈ సంవత్సరం.
లిస్ట్ చూడండి సార్.
ఆ లిస్ట్ చూసా, లిస్ట్ మరి లిస్టుతో తప్ప పని అవ్వదు.
కదా. ఓకే సార్, ట్రై చేస్తాం.
అలా చేయండి.
నేను మాట్లాడదు ఎవరు.
Okay. This is a teleconference with all the RJDs, deputy DOs and MEOs.
And other teachers, headmasters of all schools concerned. As I was directed earlier that some of you are failed to upload that photographs and other videos in the Mega PTM. So far that some other teachers and schools administrators are well done. That I would like to appreciate all that. But the forthcoming September 5th should be <coughs> conducted successfully without fail. Otherwise, the failed SARS, RJDs, headmaster DOs are viewed seriously. Please kindly cooperate. The attendance that must be viewed seriously. Very few of the MUs are earmarked their attendances out of the station, please. Okay. Then secretary, okay, please switch off. Thank you. Manyam DO, we would like to
Respond, respond sir.
DO, Manyam DO, respond please.
Manyam DO sir.
Yes.
Sir.
Yes.
అన్ని అవార్డ్స్ లిస్టు తయారు సార్, రెడీగా ఉంటుంది సార్.
Yeah. Okay.
అందరూ ఎంఈఓ కూడా ఇన్వాల్వ్ చేసాం, అందరూ కూడా లిస్ట్ రెడీగా ఉన్నారు. అవార్డ్స్ టీచర్స్ కూడా రెడీగా ఉన్నారు sir.
One more thing, The education minister will come and join us.
Yes, sir. Okay sir, okay sir.
That arrangements will be seriously and you have to arrange.
Sir, Completed sir. Okay sir.
అది ప్రాపర్గా లేకపోతే you will be Okay.
Okay sir, I will see sir. Okay, okay sir.
Okay.
ME sir, లిస్టులో ఉన్న టీచర్స్ అందరూ కూడా పిలిపించి, లోకేష్ గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమం ఘనంగా చేయడానికి మనం సిద్ధం చేస్తాం.
హలో.
సార్, ఎంఈ గారు నమస్తే సార్.
సంపత్ మాస్టర్.
సార్ నమస్తే, నమస్తే.
మీకు ఫోన్ చేశాను కదా, రెడీ అయ్యారా సార్?
సార్ నమస్తే సార్, నమస్తే. బాగున్నారా సార్?
సార్ బాగున్నాను, బాగున్నాను, భరోసా సార్. మరి మీరు సెప్టెంబర్ 5కి అంత ప్రిపేర్ అయ్యారా?
అయ్యాను సార్, బాగానే పాఠాలన్నీ బాగానే చెప్తున్నాను సార్.
మరి మీరు తర్వాత అలవరం మాస్టర్, ఆ పక్కన తర్వాత నందివాడ మాస్టర్ అందరూ కూడా Gather చేసుకుని మీ అందరూ డయాస్ దగ్గరికి వచ్చేస్తే మీ టైం అదే సార్, మీకు బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది సార్.
అందరు బాగానే సార్. Sir sir sir. ఎందుకు సారు? నాకెందుకు సార్? నేను ఎప్పుడు పాఠాలు చెప్తాను సార్? నాకు చెప్పడం ఏడు చెప్తాను సార్, రోజు యాప్లు కోపాలు లేకపోతాను సార్, అవ్వట్లేదు సార్ నాకైతే అవ్వట్లేదు.
మీరు చాలా చక్కగా చెప్తారు, అందరు టీచర్స్ కూడా మీ దగ్గర చెప్పి నేను కూడా చూశాను సార్, చాలాసార్లు స్కూల్ చాలాసార్లు వచ్చాను, మీ పెర్ఫార్మెన్స్ చూశాను.
ఏం పెర్ఫార్మెన్స్ సార్?
తర్వాత మీ సంఘ నాయకులు కూడా మీ పేరు ముందు సెలెక్ట్ చేశారు.
ఆ యాప్లతో పడిపోయి చచ్చిపోతాను సార్, అవ్వట్లేదు సార్ నాకు అవ్వకుంటుంది.
అదే
ఆ యాప్లతో అయిపోతుంది, నాకైతే అవార్డు వద్దు సార్, నేను అర్హుడు కాదు. నా
అదే అదే
ఫోన్లో మాట్లాడు,
పిల్లడికి ఒక్కరోజు పాఠం చెప్పలేకపోతున్నాను నేను సార్.
సార్ సార్ మరి ఇప్పుడు మీరు అలా అంటే అవ్వదు సార్, ఇది లిస్ట్ ప్రిపేర్ అయిపోయింది తర్వాత ప్రోగ్రామ్ అంతా ఫిక్స్ అయిపోయింది.
నేను సరే సార్, నేను ఆలోచిస్తాను లేండి సార్. Thanks sir, నా పేరు పెట్టినందుకు మాత్రం ధన్యవాదాలు సార్.
అది ప్రేమ సార్, ప్రేమ మీ అందరూ కూడా కలిసి రావాలి sir.
అలాగే, thank you, thank you, thank you sir, thank you, thank you.
అది మీరు ఇంకోసారి ఆలోచించారు, చక్కగా ప్రోగ్రామ్ మాత్రం మీరు జయప్రదం చేయండి సార్.
అలాగే సార్, అలాగే సార్, అలాగే, ఓకే ఓకే, అలాగే sir, thank you, thank you.
బాగున్నావా?
బాగున్నారా
కంగ్రాట్స్ ఇద్దరికి ఇద్దరికి బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది.
కంగ్రాట్స్ రా. ఏటి వచ్చింది నాకైతే అది చాలా బాధగా ఉందిరా. నేను ఏ రోజు చదువు చెప్పలేదు.
ఎందుకంటే మన సర్వీస్లో వచ్చింది ఒకే ఒకసారి వస్తుంది.
అవును వచ్చింది, కానీ ఏ రోజైనా పాఠం చెప్పినారు మనము? ఎప్పుడు ఆ గోళ పేపర్లతో చచ్చిపోతుంది, మనకి ఎందుకు లేరా వద్దురా.
ఇప్పుడు మన ప్రభుత్వ పాలసీ ఏంటంటే ఎవరైతే ముందు వచ్చి అటెండెన్స్ చేస్తారో వాళ్ళు యాప్లు అయితే రోజు డైలీ అప్డేట్ చేస్తారో వాళ్ళకి అవార్డు ఇచ్చినట్టుకున్నారు.
నేనైతే
మనకి ఈ అవార్డులు వచ్చాయి.
నాయన
సంతోషంగా హ్యాపీగా మన అందరూ కూడా మనకి ఈ వాట్సాప్ లో కూడా కంగ్రాట్స్ చెప్తారు. వాళ్ళకు కూడా మన నువ్వు రిప్లై అవ్వలేదు, నేను రిప్లై ఇచ్చాను, నువ్వు రిప్లై అవ్వట్లేదు.
నాకైతే ఈ దీన్ని బాయ్కట్ చేసుకుని ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఇష్యూని పెద్ద చేయాలి. ఎందుకంటే లోకేష్ బాబు వస్తాడు అంటారు కనుక మన సమస్య అనేది మరి యూనియన్ వాళ్ళు చెప్పాము, మరి వాళ్ళు ఏడు చేయలేకపోతున్నారు. రోజు పాఠాలు చెప్పకుండా ఎందుకు ఈ చాకరీ ఉద్యోగం చేస్తాను? నాకు చాలా బాధగా ఉంది. దీనికి ఒక ఎటెంట్ ఉద్యోగం లాగా ఉంది నాకైతే. ఒక్కరోజు కూడా పాఠం ఎప్పుడు చెప్పాడు, ఆ బండిలో పాఠం చెప్పాడు, నేను అడిగినాడు ట్రామ్ కానీ డియూ కానీ ఎప్పుడు అలా యాప్లు వేసినావా, ఈ టైంకి ఇచ్చిన ఇదే పద్ధతిగా ఉంది. కనుక నాకైతే ఇష్టం లేదు, కానీ నేనైతే వెళ్ళను. మిగిలిన మన 14 మందికి కూడా నేను చేస్తాను. చేసే అందరినీ నేను ఇచ్చేసాను. 14 మందిని కూడా నేను క్లియర్ చేసి చెప్పేస్తాను. నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మనం వెళ్ళొద్దు, వెళ్ళకపోతే ప్రభుత్వం దృష్టిలోకి వెళ్తుంది, అప్పుడు సమస్య తెలుస్తుంది. మనమైతే ఈ దీన్ని బాయ్కట్ చేద్దాం. నువ్వు విను నా మాట, నా బెస్ట్ ఫ్రెండ్ నీకు చెప్తాను, విను, ఆలోచించు.
ఒకసారి ఆలోచించు, నాకు 20 సంవత్సరాల సర్వీస్ అయిపోయింది. ఇప్పుడు కానీ నేను అవార్డు తీసుకోకపోతే నాకు భవిష్యత్తులో మరి అవార్డు కూడా రాదు. ఒకసారి ఆలోచించు, ఇద్దరు వెళ్ళి తీసుకుందాము. ఎలా వచ్చింది ఈ యాప్, ఈ టెక్నాలజీ తెలియడం వల్ల నాకు తొందరగా వచ్చింది. దీన్ని నువ్వు కొద్దిగా ఆలోచించు.
ఒరే దేవుడు అన్నాడు, మన పిల్లలు చదువు చెప్తే మన పిల్లలు బాగుంటుంది, నీకు తెలియదు. ఆ లోకేష్ బాబు నాకు సరదా కొంత లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళాలి, కానీ ఈ సమస్యను పెద్ద చేసినట్లయితే ఖచ్చితంగా అవుతుంది, మనం సక్సెస్ అవుతాం. దయచేసి నేను నా మాట గౌరవించు, ఓకేనా? Thank you రా.
ఓకే అయితే నేను ఆలోచించుకొని నీకు ఫోన్ చేసి చెప్తాను. Okay.
What about Manyam district?
Yes, sir. We are arranged properly, sir. We are waiting for you, sir.
Best teachers select అయ్యే లిస్ట్ వచ్చింది కదా
Already selected, sir.
Because ఎందుకంటే మనము ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ని నేను మార్చాలని నా కోరిక. అది అవర్ హానరబుల్ సీఎం సార్ ఆలోచన కూడా. అది మనము బెస్ట్ రైస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సిఎస్ గారు, అవునా కదా? అలాగే బ్యాగ్స్ the quality,
Keep, sir.
అందులో మనకి రాజ్యం లేదు. టీచర్స్ మనకి ఫ్రెండ్లీగా ఉండాలి. ఇది చాలా ఫ్రెండ్లీ ప్రభుత్వం. సో మీరు దాన్ని కరెక్ట్గా చేయాలి. నా ఆలోచన విధానం అది. అన్నాను, మీ మీద మాకు నమ్మకం. మనము మీరు తప్పు చేస్తే మేము చేసినట్టు ఉంటుంది. నేను మన్యం వచ్చేసరికి అన్ని కరెక్ట్గా ఉండాలి. మన పార్టీ కార్యకర్తలు కూడా కొంచెం చెప్పండి, గ్యాదరింగ్ ఉండాలి, సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే ప్రతిపక్షానికి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాధానం చెప్పే విధంగా ఉండకూడదు. మీకు ఏం కావాలన్నా తీసుకోండి, ప్రొవైడ్ చేస్తారు. నేను ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా చెప్తాను, దాన్ని కొద్దిగా చక్కగా చేయండి. Okay,
Please, all the DOs respected, deputy DOs are supposed to hear and instructed to communicate the other department concerns. I request all to organize, to maintain that the records, everything that we have provided just now for the forthcoming that celebrating that the 5th September 5th Teachers' Day is a prestigious that occasion. You must organize it properly. Manyam DO sir, please come and our Lokesh sir selected our, please sir, be seated. Please, you must follow that all the instructions that office concerned will give you to organize that forthcoming 5th September. What does it mean? Teachers' Day celebrate. Please. Okay. Moreover, you have to collect all the information from those who are going to give the awards. Are you from Manyam district?
Yes.
Okay, we are proud to hear that the Manyam teachers are well being with the students as well as uploading their statuses from the schools. Okay, here and there we have do our exercises without fail, and other ignoring the exercises teachers will be viewed seriously. Please, memo sir, your okay, you can leave.
మీరు యూనియన్ లీడర్ లోకేష్ బాబు వస్తాను రను చెప్పట్లా.
అందరికీ where is DO, Manyam DO? Okay okay okay. CS గారు, what is this? There is no teachers?
Sir, some are absent.
No no no, this is not correct. నేను మీకు ఆల్రెడీ చెప్పున్నాను, ఆల్ యూనియన్స్ తో మీరు మాట్లాడి గ్యాదరింగ్ చేయమని చెప్పాను. టీచర్స్ అందరూ కూడా రావాలి. మరి తక్కువ మంది వచ్చున్నారు. వేరే the list, వేరే the list.
Srinivasarao గారు బెస్ట్. ఓకే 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 అమ్మా. నారాయణరావు గారు ఓకే. బివిఆర్ గారు వచ్చారా? BVR okay okay sir okay. Sampath గారు వచ్చారా?
రావట్లేదు
సంపత్ గారు bye వచ్చారు.
Why
బాయ్కట్ చేస్తున్నాను
ఇది కరెక్ట్ కాదు. నేను ముందు ముందు చెప్పున్నాను కదా. Call call DEO sir, call
please పిల్లండి.
sir phone చేయండి.
సంపత్ మాస్టారు
సార్ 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 నమస్తే sir.
all the teachers.
ఒకసారి డయాస్ దగ్గర రండి సార్, రండి సార్.
Sampath గారు వచ్చారా?
బాబు నమస్కారం.
రానా అన్న, రానా రానా.
నమస్తే.
ఏంటన్నా ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం?
మరి నాకైతే బెస్ట్ టీచర్ ఇచ్చారన్నా, కానీ నాకైతే అది ఇంట్రెస్ట్ లేదు సార్. ఎందుకంటే
Sit down, sit down.
పర్లేదు సార్, నేను కూర్చుంటాను.
Okay okay.
మరేం లేదు సార్, చాలా అంటే గ్రౌండ్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మరి నేను అందుకు దాన్ని బాయ్కట్ చేయాల్సి వచ్చింది.
DEO గారు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా? ఏంటి మీ ప్రాబ్లం ఏంటమ్మా? ఏంటమ్మా?
మరి తెల్లవారు లేచిన తర్వాత స్కూల్కి పాఠాలు చెప్పమని ఉద్యోగం నాకు మీ గవర్నమెంట్లోనే నాకు 2000 ఉద్యోగం వచ్చింది sir.
Very good very good. నాన్నగారు టైం వచ్చింది.
నాన్నగారి టైంలో రూపాయి ఖర్చు లేకుండా ఉద్యోగం వచ్చింది.
ఓకే ఓకే.
కానీ ఆ ఉద్యోగాన్ని ఈరోజు నేను శుభ్రంగా నిర్వహించేటువంటి పరిస్థితి ఈరోజు నాకు కలగట్లేదు.
మన ఉద్దేశం అది, ఆనరబుల్ సీఎం గారు ద్వారా ఉద్దేశం కూడా అదే మనకి.
కరెక్టే సార్, కరెక్టే సార్. గ్రౌండ్ లెవెల్లో అయితే మాత్రం ఉపాధ్యాయుడిగా నేనే బాధ్యతలు, టీచర్ చేయాల్సిన పని నేను చేయలేని పరిస్థితులు ఈరోజు ఉంది సార్.
లేదన్నా అన్న మనం చేయాలి. మనది ఫ్రెండ్లీ ప్రభుత్వం. మీతో నేను తీసుకోవడానికి ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకోవడానికి ఎస్పెషల్గా మనం అంతా కలిస్తే ఈ సిస్టమ్ మార్చాలనే ఒక ఉద్దేశం నాది, అంతకంటే ఏం లేదు.
నాకు ఒక 5 నిమిషాలు అవకాశం ఇస్తే నా ప్రాబ్లమ్స్ నేను చెప్తాను సార్. మరి అవకాశం ఇవ్వడానికి ప్రయత్నించాను
చెప్పండి చెప్పండి.
సార్. ఇప్పుడు నేను వీరఘట్టం మండలంలో పనిచేస్తున్నాను సార్. మరి స్కూల్లో 70 మంది పిల్లలు ఉన్నారు, 6 టీచర్స్ వరకు చాలా చక్కగా మంచి ఇది ఇచ్చారు. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే మరి స్కూల్లో అదర్ టీచింగ్ యాక్టివిటీస్ అనేవి ఈరోజు చాలా ఎక్కువగా ఉన్నాయి సార్. మరి చూసినట్లయితే తెల్లవారు లేచిన తర్వాత పిల్లలు అటెండెన్స్ ఒకటి, అది సర్వర్ ప్రాబ్లం వల్ల అది ఒక పావు గంట వరకు టైం తీసుకుంటుంది సార్. తర్వాత అలాగే అక్కడ నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి సార్. నెట్వర్క్ ఇష్యూస్ వల్ల ఇంచుమించు ఒక పావు గంట, ఈలోపు ఏదో ఒక యోగాంధ్ర అని, లేకపోతే మిడ్ డే మీల్ అని, లేకపోతే ఇంకేదో ఒక అదర్ ప్రాబ్లం అని చెప్పి మంచి ప్రోగ్రామ్స్ అంటే పిల్లల్ని టీచర్స్ని ఉన్నటువంటి ప్రజల్ని ఎలివేట్ చేయడానికి ప్రభుత్వం మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేస్తుంది. కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే మరి బోధనా సమయం అనేది కంప్లీట్గా కిల్ అయిపోతుంది. దానికి తగ్గట్టుగా ఈ స్టాఫ్ అనేది ఆ నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది ప్రతి స్కూల్కి ఇచ్చినట్లయితే సక్సెస్ అవుతుంది సార్. మరి ఆ స్టాఫ్ అనేది మన స్కూల్లో ఈరోజు లేదు. లేకపోవడం వలన ఆ ఉన్నటువంటి 8 గంటల బోధనా సమయం కూడా మరి 3 hours 4 hours వీటి కోసమే ఖర్చు అయిపోతుంది సార్. మరి యోగాంధ్ర కార్యక్రమం కోసం 3 రోజులు, మరి మెగా పేరెంటేజ్ కోసం ఒక 10 రోజుల వరకు మేము రాత్రి పగళ్ళు రిహార్సల్స్ పెట్టి ఆ డిఏఓ గారు, ఆ తర్వాత ఎంఏ గారు వీళ్ళందరూ పెట్టడం చాలా ఇబ్బందిగా ఉంది సార్. మరి అందుకు ఆ దాని మీద మీరు కొంచెం పెద్దలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి మాకు తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను sir. Thank you sir.
Very good అన్న, నువ్వు గ్రౌండ్ లెవెల్ ఉన్న ప్రాబ్లం చెప్పన్నావు.
సిఎస్ గారు,
Yes, sir.
నా ఆయన చెప్పినటువంటి ప్రాబ్లం మీరు విన్నారు కదా, ఏంటి ప్రాబ్లం? వాళ్ళకి యాప్లు కరెక్ట్ పనిచేయడం, నెట్వర్క్ అంత కరెక్ట్ ఉంది కదా, అక్కడ అంత అయిపోయింది కదా, చక్కగా చేశారు కదా, మీరు ఈ యాప్ పెట్టడం జరిగింది కదా, యాప్ల భారం తగ్గించడం జరిగింది కదా,
స్టాఫ్ ఉన్నారు
Conference కూడా పెట్టాం.
మరి ఏమి వాళ్ళు అలా చెప్తున్నారు?
సార్.
మీరు నాకు వాస్తవం చెప్పాలి. ఇప్పుడు చెప్తాను కదా, మనంతా ఫ్రెండ్లీ ప్రభుత్వం, మనమంతా చక్కగా ఉండాలి. ఏ విషయమైనా సరే నా దగ్గర నిజాయితీగా చెప్పండి, మనం చక్కగా చేసుకుందాం. ఇది నాన్నగారు ఆలోచన కూడా అదే, ఎట్టి పరిస్థితుల్లో కూడా సిస్టమ్ బాగుండాలి.
స్టాఫ్ ఉన్నారని సార్ చెప్తారు, కానీ హై స్కూల్కి మాత్రం అక్కడక్కడ ఉన్నారు సార్. అది కూడా ఎవ్రీ స్కూల్కి వచ్చేటట్టు చూడండి సార్.
DO గారు మీరేంటి అన్ని కరెక్ట్గా లేవు అని చెప్తున్నారు, మీరేమున్నారంటారు?
సార్ యాప్ తగ్గింది, వర్క్ లోడ్ ఎక్కువ ఉందని టీచర్స్ నుంచి వస్తుంది సార్. అది యాప్ అది తగ్గించండి సార్, వర్క్ లోడ్ తగ్గించండి సార్.
మనం గత కంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లో ఎంతమంది ఉన్న అందరికీ తల్లి వందనం ఇవ్వడం జరుగుతుంది, బెస్ట్ రైస్ ప్రొవైడ్ చేస్తున్నాం mid day meal, and also సూసు రాధాకృష్ణ విద్యామిత్ర అందరికీ అందింది కదా. మరి ఎంత చక్కగా ఉన్నటువంటి దీంట్లో ఉపాధ్యాయులు ఈ విధంగా హ్యాట్ అవడం బాగోదు. మనము ఉపాధ్యాయులతో ఫ్రెండ్లీగా ఉంది, వాళ్ళకి ఏం కావాలో ప్రొవైడ్ చేయండి. ఏంటి దీనికి సొల్యూషన్ ఏంటి సిఎస్ గారు?
Overloaded with apps sir.
Sir చెప్పండి.
అంటే ప్రాబ్లం ఏంటంటే బాగా ఒత్తిడితో ఉన్నటువంటి పరిస్థితిలో విద్యా సమయం అనేది ఉపాధ్యాయులకు లేకుండా పోతుంది. అది మీ నోటీస్ చేసాం మీకు, అది రీసెంట్గా మీరు రెక్టిఫై చేస్తానన్నారు. ఆ యాప్ లోడ్స్ అవి తగ్గిస్తా ఉన్నారు. మోర్ ఓవర్ ఏంటంటే సచివాలయం స్టాఫ్ని మీరు అది మనకు ఆల్టర్నేట్ చేస్తే అది కొంత సబ్స్టిట్యూట్ అవుతుంది, అది మీరు పరిశీలించాలని.
అంటే మరి విలేజెస్ లో వాళ్ళకి కావాల్సినటువంటి స్టాఫ్ వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి మనం ఎలా చేయగలం? ఏమైనా ఎక్స్ట్రా స్టాఫ్ ఏమైనా ఉన్నారా?
ఎక్సెస్ ఉన్నారు
అది కొద్దిగా ఒకసారి మనం పంచాయతీరాజ్ సెక్రటరీ గారిని పిలిచి వాళ్ళు మాట్లాడండి.
సార్.
ఎవరైనా ఉంటే పంచాయతీరాజ్ సెక్రటరీ గారు ఒకసారి రాజ్ కుమార్ మేడం గారు రండి, పంచాయతీరాజ్ సెక్రటరీ. మీరు మిగతా స్టాఫ్ని మాకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ షిఫ్ట్ చేయడాల్సి వస్తుంది. వాళ్ళకి అందరికీ కూడా మనం చూద్దాం. ఎవరెవరైతే ఎక్స్ట్రా ఉన్నారో వాళ్ళ ప్రతి 100 మంది పిల్లలు ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి స్కూల్స్ కి మనం ఒక డిజిటల్ అసిస్టెంట్ గా ఇస్తే సరిపోతుందా? సరిపోతుందా అన్నా? సరిపోతుందా? ఓకే, అది మనం చేద్దాం. ఏ విషయమైనా సరే చెప్పండి, మనం చేద్దాం. దానికి మనం ప్రోగ్రెస్ అడ్రస్ చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం, మనమంతా హ్యాపీగా ఉందాం. జై జై హింద్.
Thank you అన్న, thank you, thank you అన్న, thank you, thank you అన్న, thank you, thank you very much sir. ఒకసారి సార్ thank you,
చెప్పండి.
thank you అన్న, thank you.